ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
He was amazing on the screen. Four point eight, four point nine. Yeah, I think all of you all should watch the movie. It is very nice. అవునా? నైస్ నైస్, బాగుందండి movie, very nice. Everyone should go and watch. అందరు వెళ్ళి ఫుల్. నేనైతే నవ్వుతూనే ఉన్నా, మొత్తం మూవీ అంతా నవ్వుతూనే ఉన్నా నేను.
సినిమాలో
ఏం నచ్చలేదు అనేది ఏం లేదు, అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు I was just having fun, enjoying. Yeah, ఏం లేదండి అక్కడ, అది నాకు తెలీదు. బట్ నేనైతే as an audience I enjoy the movie thoroughly.
Boycott Laila అన్నారు కదండి, బైకాట్ లైలా అని చెప్పారు, చేశారు.
I I I don't know all this అండి.
సాంగ్స్ ఎట్లా ఉన్నాయండి?
సాంగ్స్ అయితే అమేజింగ్. దాంట్లో ఓహో రతమ్మ is my favourite song. Four point eight, four point nine.
Lady getup ఎట్లా ఉందండి hero? Lady getup.
He is beautiful అనాలో she is beautiful అనాలో అర్థం కావట్లేదు, but yeah, it's very very nice. Thank
Four five songs.
Highlights అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ విశ్వక్ సేన్ గెటప్పే ఒకటి.
సో పృథ్వీ గారు కూడా ఉన్నారు కదా?
పృథ్వీరాజ్ అందరు బాగా చేశారండి.
రేటింగ్ ఎలా?
అంటే ఇప్పుడు ఉండే మూవీస్లో ఎంటర్టైన్మెంట్ కొంచెం పర్లేదు.
సోను సోను మోడల్ ఉన్నాడు, ఇంకా లైలా ఉంది, వీళ్ళిద్దరిలో మీకు ఎవరి క్యారెక్టర్ నచ్చింది?
అది సెపరేట్, ఇది సెపరేట్, రెండు. నాకు లైలానే నచ్చింది.
లైలానే నచ్చిందా?
అంటే డిఫరెంట్ గెటప్ కదా.
ఇప్పుడు హీరోయిన్ కూడా గ్లామరస్ గా కనిపించింది, లైలా కూడా గ్లామరస్ గా కనిపించింది కదా, మరి వాళ్ళిద్దరు
హీరోయిన్ కంటే హీరో లైలానే బాగా గ్లామరస్ గా ఉంది.
రేటింగ్ ఎంత ఇస్తారు ఫైవ్ కి?
అదంతా అవి అప్పటికప్పటికి వచ్చినవి లేండి, అంతా రూమర్స్, అదంతా ఏం లేదు. అదంతా సైడ్, అది అంతే. కా ఏదో కొంచెము అంటే అంటున్నారు కదా, వాళ్ళకేదో కొంచెం పడక అలా అంటున్నారు, కానీ ఇంకేం లేదు. పర్లేదు అనిపించింది. అబవ్ యావరేజ్ కావచ్చు. రేటింగ్ ఇవ్వచ్చు, ఫోర్ ఇవ్వచ్చు. అంటే ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ బాగుందిలేండి కొంచెం, అంటే బోర్ అనిపించలేదు, నీట్గా చూసుకోవచ్చు మూవీ అంతే.
పడ్డాడు ఇంకా కొద్దిగా ఫస్ట్ హాఫ్లో ఇంకా బాగా చేసింది, ఇంకా బాగుండేది. ఓవరాల్గా అయితే ఆ సినిమా లవర్స్ ఎంటర్టైన్మెంట్గా వచ్చి చూద్దామనే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. కానీ భారీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వస్తే కొద్దిగా డీలా పడతారు. సినిమాని సినిమా చూస్తే ఫన్ జనరేషన్ బాగా జనరేట్ అయ్యింది.
హీరో హీరోయిన్ బాగుందా, లైలా బాగుందా?
లైలా కామెడీ బాగుంది. సోనా అన్న యాక్షన్ సీన్స్లో బా లైలా మన విశ్వక్సేన్ అన్న తన మాస్ డైలాగ్స్ మాత్రం మంచిగా, అంటే తను ఎలాగైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఆయన నుంచి మాస్ దమ్కి డైలాగ్ అంటారుగా, అవి బాగా పండినాయి ఫస్ట్ హాఫ్లో. సెకండ్ హాఫ్లో లైలా మీద కామెడీ నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోతుంది. సో సెకండ్ హాఫ్లో లైలా విలన్ల మధ్య కామెడీ అది బాగా వర్కౌట్ అయింది.
లేడీ గెటప్ లో విశ్వక్ సెట్ కాలేదంటున్నారు.
కొంచెం తేడా తేడాగా కనిపిస్తుంది.
అలాగా అంటే ఇప్పుడు లేడీ గెటప్ యాక్చువల్ పుట్టిందే మగాడుగా, మళ్ళీ లేడీ గెటప్ అంటే కొందరికి వర్కౌట్ అవుతాయి, కొందరికి వర్కౌట్. కానీ ఇక్కడ కామెడీ జోనర్లో వెళ్ళిరు వాళ్ళు, కామెడీ ఫన్ జన్ చేద్దామనే వెళ్ళిరు కాబట్టి ఆ జోనర్కి అయితే పర్ఫెక్ట్ సెట్ అయిందని నేను చెప్తాను. కానీ వాళ్ళు ఏదో లేడీ గెటప్ వేసి అన్ని చేయాలనేది కదా, ఇక్కడ ఏంటంటే ఒక ప్రాబ్లం వస్తుంది తని, ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి తను నమ్ముకున్న వృత్తినే మారుస్తాడు, అది జనరేట్ అక్కడ కామెడీ జనరేట్ అయింది విశ్వక్సేన్ అన్నతో.
స్టోరీ అండ్ స్క్రీన్ ప్లే చెత్తగా ఉందంటున్నారు. సెట్ కాలేదు సినిమా.
సో మరీ అంత చెత్తగా లేదు కానీ ఓకే గుడ్ ఫన్ రేంజ్లో వెళ్ళింది అది.
అన్న బైకాట్ లైలా అన్నారు కదన్న, బైకాట్ లైలా అన్నారు కదా.
సినిమాని బైకాట్ చేయాల్సిన అవసరం లేదన్న, జనాలు చూసేది జనాలు, జనాలు టికెట్ ఉంటారు. ఇప్పుడు రివ్యూ చూసి సినిమా చూసి వాళ్ళే చూసి వాళ్ళు చూసుకుంటారు బైకాట్. కానీ బైకాట్ లైలా అని పెట్టారు కదా, దీనివల్ల మాత్రం సినిమా ఇండస్ట్రీకి ఇది ఒక మంచి గుణపాఠం అని చెప్పొచ్చు. మన సినిమా సినిమా గురించి మాట్లాడాలి, సినిమాని ప్రమోట్ చేసుకోవాలి, రాజకీయం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. నీకు రాజకీయం ఇప్పుడు మన దేశంలో రాజకీయం చేయాలి, సినిమా తీయాలని హక్కు అందరికీ ఉంది, కానీ దానికి పద్ధతి లిమిట్ అనేది ఉంటుంది. నువ్వు సినిమా దగ్గర వచ్చి రాజకీయాల గురించి మాట్లాడడం అది తప్పు. రాజకీయాలు మాట్లాడుకుంటే ఒక మీటింగ్ పెట్టుకొని రాజకీయాల గురించి మాట్లాడచ్చు, దాంట్లో తప్పు లేదు. కానీ ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని అనిపించింది.
పదకొండు మేకలు ఉన్నాయి ఇందులో, పదకొండు మేకలు ఇక్కడ లేదా?
అది అసలు ఎక్కడ కనిపించలేదు మాకు. అంటే విశ్వక్సేన్ అన్న ఆల్రెడీ సారీ చెప్పి క్లారిటీ ఇచ్చింది కదా, అసలు సీనే లేదని. పృథ్వీ గారు ఏంటంటే ఒక ఇప్పుడు జనసేనలో ఉన్నారు కదా, మీటింగ్లు పెట్టుకొని అపోజిట్ ఫైట్ చేయొచ్చు, తప్పు లేదు. ఇప్పుడు ఇటు వైసీపీ వాళ్ళు వీళ్ళని ఫైట్ చేయొచ్చు, వీళ్ళని వీళ్ళ ఫైట్, కానీ సందర్భం అది కాదు.
అన్న, ఇదేమైనా స్టంటా? ఇదేమైనా పబ్లిసిటీ స్టంట్ అనుకుంటున్నారా మీరు? ఎందుకంటే సినిమాలో సీన్ లేకపోయినా దాన్ని కావాలంటే మాట్లాడి ఆన్ స్టేజ్ ఎంత పబ్లిష్ చేయడం ఎందుకు ఇంత?
పబ్లిక్ అంటే మన విశ్వక్సేన్ అనేది చెప్పి లేడు ఆయన పర్సనల్గానే, అంటే చిరంజీవి గారి.